Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. అవును, క్రీస్తు తన స్వరక్తమిచ్చి మనలను సంపాదించుకున్నాడు. కనుక మనము ఇక మీదట మన సొత్తు కాదు, దేవుని సొత్తు. కాబట్టి ఆయన మన విషయంలో తగిన శ్రద్ధ తీసుకుంటాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనం ప్రకారంగా, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. అవును, మనము క్రీస్తు రక్తం చేత పాపం నుంచి విమోచింపబడి ఉన్నాము. కనుక భయపడాల్సిన అవసరం లేదు. సాతాను శత్రు భయం నుండి ఆయన మనలను రక్షించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.